Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
ప్రకాశం జిల్లా పొదిలి ఆర్టీసీ బస్టాండ్లో స్త్రీ శక్తి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ కార్యక్రమాన్ని శుక్రవారం నాడు లాంఛనంగా ప్రారంభించారు. పొదిలి డిపో మేనేజర్ శంకర్రావు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి హాజరయ్యారు. ఎమ్మెల్యే రిబ్బన్ కట్ చేసి పల్లె వెలుగు మరియు ఎక్స్ప్రెస్ బస్సులను ప్రారంభించి స్వయంగా పట్టణంలోనే కొంత దూరం బస్సు నడిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఈ నెలలో అన్నదాత సుఖీభవ మరియు మహిళలకు ఉచిత బస్సు పథకం అనే రెండు ముఖ్యమైన పథకాలను విజయవంతంగా అమలు చేసిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పొదిలి వ్యవసాయ market chairman Syed Imamsa, society chairman Erramreddy Venkateswara Reddy, మాజీ జెడ్పీటీసీ సభ్యులు కాటూరు వెంకట నారాయణ బాబు, స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఆర్టీసీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర స్త్రీ శక్తి మహిళా సోదరీమణులందరికీ కూడా ఒక పండుగ లాంటిది. ఎందుకంటే దేశ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఈరోజు మొట్టమొదటిసారిగా స్త్రీలకు ఒక ప్రత్యేక వసతిని ఈ ప్రభుత్వం కల్పించింది. గతంలో అనేక ప్రభుత్వాలు చేస్తామని చెప్పినా కూడా అక్కడ ఏమాత్రం సక్సెస్ అనేది తెలియదు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం ఎక్కడ ఏ మహిళ సోదరిమణి అడిగినా కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయం. బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం ప్రారంభించినందుకు చంద్రబాబు గారికి కృతజ్ఞతలు అని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పేటువంటి వైసీపీ పార్టీ వాళ్ళకు ఇది ఒక చంపపెట్టు లాంటిది. ఎందుకంటే 2 నెలల కాలంలోనే 3 పథకాలు, ఈ స్త్రీశక్తి బస్సు ఉచిత బస్సు ఒకటి, అలాగే అన్నదాత సుఖీభవ ఒకటి, రెండో తల్లికి వందనం ఒకటి, ఇలా 2 నెలల కాలంలోనే 3 పథకాలని, సూపర్ 6 పథకాలను అమలు చేశాడంటే ఈ రాష్ట్రంలో ప్రజలు ఏ రకంగా ఆనందంగా ఉన్నారో, సంతోషంగా ఉన్నారో, ఈ రాష్ట్ర ప్రజల కోసం మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా కష్టపడతా ఉన్నారో, మా ముఖ్యమంత్రి గారికి అనుగుణంగా మా పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా లోకేష్ బాబు గారు కూడా ఆయనకు చేదోడు వాదోడుగా ఉండి ఏ రకంగా కష్టపడి పనిచేస్తా ఉన్నారు. ప్రజలందరూ కూడా గమనిస్తూ వారి సంతోషాన్ని వ్యక్తపరుస్తా ఉన్నారు. మాకు ఇటువంటి నాయకులు దొరకటం మా అదృష్టం. ఈ రకంగా పనిచేసి మమ్మల్ని కాపాడుతున్న మాకు ఆ కుటుంబం చల్లగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్క ఫ్యామిలీ కూడా ఈరోజు ఆ ముగ్గురిని ఆశీర్వదిస్తున్నటువంటి పరిస్థితి.
మేము ఒకటే చెప్తా ఉన్నాం వైసీపీ పార్టీ వాళ్ళకు, ఇకనైనా మీ నోళ్ళకు తాళాలు వేసుకోండి. మీరు మాట్లాడే అర్హత కూడా మీకు లేదు. ఎందుకంటే మీరు ఎంత దుర్మార్గంగా గతంలో ప్రవర్తించారో నిన్న జరిగినటువంటి ఒంటిమిట్ట పులివెందుల ఎన్నికలే చెప్తా ఉన్నాయి. డిపాజిట్లు కూడా మీ ప్రాంతంలో మీకు రాలేదు అని అంటే ప్రజలు ఏ రకంగా వ్యతిరేకత మీ మీద ఉన్నారో ఒకసారి మీరు కూడా అర్థం చేసుకుంటే బాగుంటది. ఇకనైనా తెలుసుకొని మీరు ప్రవర్తించమని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.